మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ ప్రత్యేకమైన వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కలటువంటి మొట్టమొదటి కారణం ఏంటంటే, ఆఖరి నిమిషంలో అద్భుతాలు చేసేటటువంటి దేవుడు మన దేవుడు. గత 3 రోజుల నుంచి మనము భయంకరంగా మరి వైరల్ అవుతున్నటువంటి న్యూస్ నిమిషప్రియ. ఈమె మరి 2017 నుంచి కూడా మరి ఒక హత్యా కేసులో ఆమె ఎంతగానో సఫర్ అవుతూ ఆ యొక్క యెమెన్ దేశంలో భయంకరమైనటువంటి జైలు శిక్షను అనుభవిస్తున్నటువంటి కేరళ నర్స్. ఈమె యొక్క ఆ యొక్క స్టోరీ అంతా కూడా మీకు తెలుసు. ఆ యొక్క న్యూస్ ఛానల్స్లో గత 3 రోజుల నుంచి కూడా భయంకరంగా వైరల్ అవుతూ ఉన్నది. ఎంతో మంది మిలియన్స్ బిలియన్స్లో కూడా ప్రజలందరం కూడా ఎంతో మరి ఆసక్తితో మరి ఈ భారత స్త్రీ ఆమె ఎంతో పేద స్థితిలో నుంచి మరి కష్టపడి చదువుకొని పైకి వచ్చి మరి ఆ యొక్క దేశాలలో ఉన్నతంగా ఎదగాలని ఎంతో ఆశపడినటువంటి ఒక స్త్రీగా, ఉమెన్గా మరి ఎక్కడ కూడా బలహీన పడకుండా తన కుటుంబం కోసం తన యొక్క జీవితాన్ని ఎలాగైనా ఉన్నత స్థితిలో నిలుపుకోవాలని తనంతటా తాను శ్రమపడినటువంటి ఆమె జీవితంలో భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి మరి శిక్షను అనుభవిస్తున్నటువంటి ఈమె విషయంలో మనం గత 3 రోజులుగా కూడా ఎంతగానో మనమందరం కూడా ప్రేయర్ చేస్తున్నాం. ఆయా రకాలుగా న్యూస్ ఛానల్స్, భారతదేశ నాయకులు, విదేశాంగ మంత్రులు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. న్యాయపరంగా, చట్టపరంగా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ భారతదేశము కొన్ని నిమిషాల ముందు, కొన్ని గంటల ముందు కూడా మనము ఇక సక్సెస్ అవ్వలేమేమో, రేపే ఉరిశిక్ష మరి ఖరారవుతుందంటూ ఆయా రకాలైనటువంటి న్యూస్లు వస్తున్న సందర్భంలో ఇంకా ఎంతగానో దేవుని దగ్గర మొరపెట్టి ఉన్నాము. కేఏ పాల్ గారు కూడా మరి అక్కడే ఉన్నారు, ప్రజెంట్ ఇప్పుడు యెమెన్లో ఉన్నారు. మరి తను కూడా ప్రేయర్ చేశారు. ఆ ప్రార్థన కూడా మరి ఆ యూట్యూబ్లో రన్ అవుతూ ఉంది. సో ఈ విధంగా మనము ఎంతగానో ప్రార్థించిన మీదట మరి మనందరికీ ఆఖరి నిమిషంలో దేవుడు అద్భుతము చేస్తాడని మరి ఆ యొక్క న్యూస్ బయటికి వచ్చి ఉంది. అండ్ ఆమె యొక్క ఉరి శిక్ష రేపైతే మరి దేవుడు తన మహా గొప్ప కనికరమును ఆమె పట్ల, ఆమె కుటుంబం పట్ల దేవుడు చూయించి ఆ యొక్క ఉరి శిక్షను వాయిదా వేయటం జరిగింది. ఇది నిజంగా దేవుని యొక్క అద్భుతం అండి. నేనైతే 3 రోజుల నుంచి చూస్తున్నాను, కానీ ఓపెన్ చేసి కంప్లీట్ గా నేనైతే న్యూస్ చూడలేదు. కానీ మనసులో ఒకే ఒక సెకండ్ నేను అనుకున్నాను, ప్రభా ఈ ఉరి శిక్షను రద్దు చేసి ఆమెను తిరిగి భారతదేశానికి రప్పించు ప్రభా అని మనసులో జస్ట్ నేను అనుకున్న కొద్ది నిమిషాలకే ఒక 2 అవర్స్ తర్వాత మరి కేఏ పాల్ గారు నేను ఇక్కడే ఉన్నాను అని మరి ప్రేయర్ చేశారు. మరి పాస్టర్ గారి ప్రేయర్లో కూడా నేను ఏకీభవించాను. తర్వాత వెంటనే మరి ఒక 3-2 అవర్స్ కల్లా మరలా వాయిదా పడిందని చెప్పని మరి న్యూస్ రావడం జరిగింది. ఛానల్స్ వాళ్ళు కూడా చాలా మరి కష్టపడ్డారు ఈ న్యూస్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి. ఎన్నో రకాలుగా మనం అందరము కూడా ప్రభువుని వేడుకున్న నిమిత్తమున ఆఖరి నిమిషంలో దేవుడు అద్భుతం చేశాడు. కాబట్టి ఈ విషయాన్ని మరి అనేక మందికి తెలియచేయండి. ఇంకా పూర్తిగా ఆమెను భారతదేశానికి తీసుకురావడానికి ఆ శిక్ష నుంచి పూర్తిగా రద్దు అయిపోయి ఆ కోర్టు కేసు కొట్టివేయబడి తనకు 13 సంవత్సరాల కుమార్తె ఉన్నది, భర్త ఉన్నాడు, తల్లి ఉంది. తల్లి ప్రేమ్ కుమార్, ఆమె ఎంతగానో వృద్ధాప్యంలో శ్రమ పడుతున్నారు. నేను చనిపోయినా సరే నా బిడ్డను నేను రక్షించుకోవాలి, నా బిడ్డ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి నా ప్రాణం తీసుకుని నా బిడ్డను వదిలిపెట్టండి అని ఆమె పోరాడుతోంది, పేద స్త్రీ. కాబట్టి మీరందరూ కూడా ఇంకా బలంగా ప్రార్థన చేసి పర్మనెంట్ గా మరి కేసు కొట్టివేయబడినట్లు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ అందరికీ వీడియో తెలియచేయండి, లైక్ చేయండి. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.